మన తెలుగు చిత్రసీమ రంగంలో ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో తెలుగు హీరోయిన్లుగా అడుగుపెట్టి వెండితెరపై ఒక ఊపు ఊపిన నటీమణులు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది అప్పటి హీరోయిన్గా అలరించి ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా వెండితెర మీద ఇటు బుల్లితెర మీద రాణిస్తున్న హీరోయిన్ ఇంద్రజ. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో తనదైన నటనతో సహజసిద్ధమైన నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ముఖ్యంగా అప్పటి హీరోయిన్ ఇంద్రజ అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమాలలో చెప్పుకోదగ్గ సినిమాలు ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన యమలీల, సొగసు చూడతరమా, వద్దు బావా తప్పు, ఇలా ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించి అలరించింది. కేవలం తెలుగులోనే కాదు తమిళ్లోనూ మలయాళంలోనూ హీరోయిన్గా రాణించింది నటి ఇంద్రజ. అలాంటి ఇంద్రజ వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఈవిడ స్వచ్ఛమైన తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. ఈవిడకి ఇద్దరు అక్కాయిలు కూడా ఉన్నారు. చిన్నప్పుడే సంగీతంలోనూ కూచిపూడి నాట్యంలోనూ శిక్షణ తీసుకున్న ఇంద్రజ ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్సెస్ కూడా ఇచ్చింది. అంతెందుకు, తమిళంలో చైల్డ్ ఆర్టిస్ట్గా హీరో రజనీకాంత్ గారి పక్కన నటించింది. అలా చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని ప్రారంభించి తెలుగులోను తమిళ్లోను ఎన్నో సినిమాల్లో నటిస్తూ వస్తున్న సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది ఇంద్రజ. ఈవిడ ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, ముఖ్యంగా అతడి కుటుంబ నేపథ్యం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. అయితే వీళ్ళకి పెళ్ళైన తర్వాత ఓ కూతురు కూడా పుట్టింది. ఇక మొహమ్మద్ అబ్జర్ విషయంలోకి వెళ్తే ఇతడు తమిళ బుల్లితెర రంగంలో సీరియల్ హీరోగా, రైటర్గా, దర్శకుడిగా రాణించడం జరిగింది. కేవలం బుల్లితెర ఆర్టిస్టు అని అనుకుంటే మాత్రం పొరపాటే. ఇతడి కుటుంబ నేపథ్యం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. అలా ఇంద్రజ భర్త కుటుంబ నేపథ్యం ప్రముఖ వ్యాపారస్తుల కుటుంబం నుంచి చెందినవాడండి. ఇతడికి సొంతంగా ఎక్స్పోర్ట్స్ మేనేజ్మెంట్ కంపెనీ కూడా ఉంది. ఇతడి తండ్రి మరియు మొహమ్మద్ అబ్జర్ ఇద్దరు కలిసి తమ కంపెనీలో మ్యానుఫ్యాక్చర్ అయ్యే ప్రోడక్ట్స్ని దేశ విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అలా ప్రముఖ వ్యాపారస్తుల కుటుంబం వీరిది. చెన్నైలో సెటిల్ అయిన మొహమ్మద్ అబ్జర్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న ఇంద్రజ కొంతకాలం పాటు సినిమా రంగానికి దూరంగా వచ్చేసింది. ఇక తనకు కూతురు పుట్టిన తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించి ఇప్పుడు వరుస సినిమా ఆఫర్లతో ఎంతో బిజీగా ఉంటూ మరోపక్క బుల్లితెరపై ప్రసారమవుతున్న జబర్దస్త్ మరియు శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోస్ కి జడ్జిగా వ్యవహరిస్తూ మంచి గుర్తింపుని సంపాదించుకుంటోంది. అలా ఒకప్పటి హీరోయిన్ ఇంద్రజ ఇప్పుడు తన సెకండ్ ఇన్నింగ్స్ లో దూసుకెళ్తోంది. వరుస సినిమా ఆఫర్లతోనూ బుల్లితెరపై ప్రసారమయ్యే షోస్తోనూ ఎంతో బిజీగా ఉంది. మరి ఇందాక మాట్లాడుకున్నట్లుగానే ఇంద్రజ కూతురిని గనక చూస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఇంద్రజకి ఒక కూతురున్న సంగతి మనందరికీ తెలుసు. ఆ అమ్మాయి పేరు సారా.
చూడటానికి ఎంతో అందంగా, తల్లిని మించిన అందంతో ఎంతో క్యూట్ లుక్స్తో కనిపిస్తోంది. పైగా ఒకానొక సందర్భంలో ఈ మధ్య కాలంలోనే ఇంద్రజ మాట్లాడుతూ తన కూతురికి కూడా యాక్టింగ్ అంటే చాలా ఇష్టమని, ఇప్పటికే డ్యాన్స్లోనూ అంతేకాకుండా కాకుండా మ్యూజిక్లోనూ మరియు యాక్టింగ్లోనూ ట్రైనింగ్ తీసుకుంటోందని, ఓ పక్క చదువులో కూడా బాగా రాణిస్తోందని, తనకి గనక ఇంట్రెస్ట్ ఇలానే ఉండి ఇండస్ట్రీలోకి రావాలి, హీరోయిన్గా అడుగు పెట్టాలి అని అనుకుంటే మాత్రం తాను తప్పకుండా సపోర్ట్ చేస్తానని, తన నుంచి కానీ తన భర్త నుంచి కానీ ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు, ఫుల్ సపోర్ట్ తన కూతురికే ఉంటుంది అంటూ తన కూతురు గురించి మనకు తెలియని అసలు విషయాన్ని బయటపెట్టింది. కానీ మనం ఇంద్రజ కూతుర్ని గనక చూస్తే మాత్రం ఆశ్చర్యపోవలసిందే. ఇప్పటి జనరేషన్కి తగ్గట్టుగా ఎంతో క్యూట్గా తల్లిని మించిన అందంతో కనిపిస్తోంది. మరి ఇంద్రజ చెప్పినట్లుగానే ఇంకాస్త పెరిగి పెద్దదైన తర్వాత ఇంద్రజ కూతురు సారా హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగు పెడితే తన అందంతో ప్రేక్షకులను అలరించే ఛాన్సెస్ బాగానే ఉన్నాయి. తల్లిని మించిన హీరోయిన్ అయినా మనం ఆశ్చర్యపోవలసిన అవసరం లేదని చెప్తాను. అదండి అసలు సంగతి. మరికొన్ని దశాబ్దాలుగా వెండితెరపై ఓ వెలుగు వెలిగి నేటికి అలరి తన సోషల్ మీడియాతో అందరి హృదయాలని దోచుకుంటున్న ఇంద్రజ కూతురికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.